మైనార్టీస్ 18 కోట్లతో సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో అది ఆరేకల్లో స్టార్ట్ చేశాం. ఇప్పుడు కంప్లీట్ అయింది. దాన్ని టోటల్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే. ఆదోన్లో రామ్జల్ దగ్గర మైనార్టీస్ బాలుర హాస్టల్, మైనార్టీస్ బాలికల హాస్టల్, అవి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులే. అది టాప్ లెవెల్ అయింది, అది ఆగిపోయింది. 5 ఏళ్ళలో దాన్ని కంప్లీట్ చేసిన దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేయాల. అదేవిధంగా జూనియర్ కాలేజ్, ఇంటర్మీడియట్ కాలేజ్ అప్పుడు శాంక్షన్ అయింది, మొన్న చూచాయిగా బునాది వేశారు అంతే. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్. మైనార్టీ సోదరులందరూ కూర్చొని మాట్లాడేదానికి ఒక హాల్ కూడా, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్, అది కూడా అయిపోయింది. కాబట్టి ఏం చేశారు ఈ ప్రభుత్వం ముస్లిం మైనార్టీ సోదరులకి? ఒక్కసారి ఇక్కడున్న ముస్లిం మైనార్టీ సోదరులందరూ ఆలోచించాలి. మీకు రేషన్ వస్తుంది కదా, ఇల్లులకు వచ్చినట్లు మీకే వస్తుంది, ఆరోగ్యశ్రీ వస్తుంది, ఆయుష్మాన్ భారత్ వస్తుంది, ఏదైనా వస్తుంది. మీరు అపోహలో దాన్ని వదిలేయండి. మత సామరస్యాన్ని కాపాడేదానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ అందరూ సిద్ధంగా ఉన్నాం. స్థానికంగా నేనున్నా, మత సామరస్యాన్ని కాపాడే దాంట్లో నేను ముందుగా ఉంటా. ముస్లిం మైనార్టీ సోదరులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మన అభ్యర్థి కూడా చదువుకున్నవాడు, డాక్టర్, ఆయన కూడా మత సామరస్యం కాపాడే దాంట్లో ఆయన కూడా ముందుంటాడు. ఎవరు కూడా ముస్లిం మైనార్టీ సోదరులు దయచేసి మీకు చేతులెత్తి మొక్కుతా, నన్ను నమ్మండి, ఏదొచ్చినా నేను ముందుంటా, మీకు చేదోడు వాదోడుగా ఉంటా. ప్రజలు మార్పు కోరుతున్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలంతా మార్పు కోరుతున్నారు. మరి మార్పు కోరినప్పుడు మీ ముస్లిం సోదరులు కూడా మాకు సపోర్ట్ చేయండి. మేము ఎప్పటికీ మీకు చేదోడు వాదోడు ఉంటా. ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి నన్ను లేపినా నేను మీ అంటుంటా. దయచేసి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. నా యొక్క పద్ధతులు, నా యొక్క విధానము ఆదోనిలో ఉన్న ప్రతి ముస్లిం క్రిస్టియన్ సోదరులందరికీ కూడా తెలుసు. దయచేసి మీరెవరు అపోహలు చెందొద్దండి. మత సామరస్యాన్ని కాపాడే దాంట్లో ముందున్న మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశాం, అవన్నీ కూడా ఇప్పుడు నత్తనడకలో ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరు భయపడవలసిన పని లేదు. అన్ని వేళలా మీకు చేదోడు వాదోడుగా నేను ఉంటా. మీరు ఖచ్చితంగా ఆ అభిప్రాయాన్ని పక్కకు పెట్టండి. బీజేపీ అని మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఈరోజు మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఆలూరుకి ఇలా, పత్తికొండకి ఇలా, ఎందుకు ఆదోనికి ఇచ్చారు? ఆదోన్లో ముస్లిం సోదరులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు మినిమం నీడ్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ 2014-19లో ఇవన్నీ శాంక్షన్ చేశారు. కానీ అవన్నీ ఇంకా ఇప్పటికీ కంప్లీట్ కాలేదు. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ నిధులు. ఈరోజు బైపాస్ రోడ్డు వేస్తున్నారు ఆదోన్లో, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు. మెడికల్ కాలేజీ సెంట్రల్ గవర్నమెంట్ నిధులు. రెండు ఆసుపత్రుల ఆధునీకరణ సెంట్రల్ గవర్నమెంట్ నిధులు. ఏమన్నా ఏం చేసింది సెంట్రల్ గవర్నమెంట్ మన ఆదోని నియోజకవర్గాన్ని? ఒకసారి ఇక్కడ ఉన్న మైనార్టీ సోదరులందరూ ఆలోచించాలి. ఎవరో చెప్పుడు మాటలు వినొద్దండి, ఎప్పుడో జరిగింది. ఈరోజు అందరూ కూడా బాగున్నారు. ఎవరు గలాట్లు చేసుకునే మనస్తత్వం ఎవరికి లేదు. ప్రతి ఒక్కరు కూడా కష్టజీవులు. ముఖ్యంగా ముస్లిం సోదరులు ఉదయం 6 గంటలకు ఇల్లు ఇడిస్తే రాత్రి 10-11 గంటలకు వస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసే వ్యాపారాలు అటువంటివి కాబట్టి అందరు కలిసిమెలిసి ఉన్న ఆదోని పట్టణం ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు. ఒకప్పుడు ముస్లిం సోదరులు వాళ్ళు ఏరియా పెట్టి బయటకు పోవాలంటే ఆలోచించేవారు. ఈరోజు బయట ఎంతమంది ఉన్నారు? నా ఇంటి దగ్గర చుట్టూ 50 మంది ముస్లిం సోదరులు ఇండ్లు ఉన్నాయి. మనము.